Breaking news చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లా నిమ్మాడలో Duvvada Srinivas హల్చల్ చేశాడు. తనపై దాడికి కుట్ర జరుగుతోందని Duvvada Srinivas ఆరోపించారు. తనపై జరుగుతున్న దాడి కుట్ర గురించి అప్పన్న అనే వ్యక్తి దివ్వెల మాధురికి ఫోన్ చేసి చెప్పాడని Duvvada Srinivas తెలిపారు. తనకు ఏం జరిగినా అచ్చెన్నాయుడు, ధర్మాన సోదరులదే బాధ్యత అన్నారు. గతంలో అచ్చెన్నాయుడు, ధర్మాన సోదరులపై Duvvada Srinivas ఘాటు వ్యాఖ్యలు చేశారు.
శ్రీనివాసు నాకు కింజరాపు అప్పన్న ద్వారా కబురు పెట్టాడు. హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తామని చెప్పారంట. సరే, మీరేం చేస్తారో, నిమ్మాడ జంక్షన్ లో మరికొద్ది దూరంలోనే టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి, లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను, రాజకీయాల్ని బయట పెట్టాను, మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టాను, మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టాను. అంత మాత్రం చంపేస్తారా? ఓకే, చంపేస్తే Duvvada Srinivas అదిరిపోతాడని, బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు. దయచేసి రావద్దు, అలా వెళ్ళిపోమని హైదరాబాదు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని, రావద్దని. అందుకే ఆపాను, ఇక్కడ కారు ఆపాను, ఇక్కడ నిలబడ్డాను. ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను. ఒక one or two hours wait చేస్తాను ఇక్కడే. వాళ్ళకి కూడా కబుర్లు రండి. మరి పోలీస్ వారి దృష్టిలో కూడా ఈ విషయాన్ని నేను పెట్టాలి. ఎస్పీ గారిని కూడా కలుస్తాను, అందరి దృష్టిలో పెడతాను, పత్రికాముఖంగా కూడా విషయం తెలియజేస్తాను. జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారట. చూద్దాం, అది కూడా. నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను, ఇంకా గొంతుకి మాట్లాడతాను, ప్రజా సమస్యల పైన పోరాడతాను. మీకు వైసీపీలో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటికి పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను. ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను. ఏం చేస్తారో చూస్తాను. ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావుకైనా సిద్ధమే. భయపడే రకం కాదు, అదిరే బెదిరే రకం కాదు ఈ Duvvada Srinivas తెలియజేస్తున్నాను.